Hi everyone, welcome to G B K Publication YouTube channel. Andhra Pradesh High Court వారు వివిధ కేటగిరీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. చాలామంది అప్లై చేసుకుంటున్నారు. అలాగే ఇంకా కొన్ని పోస్టులు రావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నోటిఫై చేసిన పోస్టుల సంఖ్య పెంచాలని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా చేసింది. జిల్లాల వారీగా, కేటగిరీ వారీగా కొద్దిగా తక్కువ అనిపించినా కానీ మంచి ఉద్యోగాలు ఇవి. కనుక సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ముఖ్యంగా ఈ జాబును తప్పనిసరిగా సాధించాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్న అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. మిగతా గ్రూప్స్తో కంపేర్ చేసుకుంటే తొందరగా రిజల్ట్ వస్తుంది, హోదా కూడా బాగా ఉంటుంది, ఈవెన్ జీతం స్కేల్ కూడా బాగా ఉంది, ప్రమోషన్ ఛానల్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మనము గమనిస్తే ఇది మంచి పోస్టుగా మనం పరిగణిస్తాం. అలాగే ప్రతి వన్ అండ్ హాఫ్ ఇయర్కు టూ ఇయర్స్కు నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇచ్చారు కదా ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫైవ్లో మన నోటిఫికేషన్ ఇచ్చారనుకుంటే మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మళ్ళీ నోటిఫికేషన్ కూడా వస్తుంది, నిరంతరం ఉంటుంది. కానీ ఒక పర్యాయం ఏదైనా అటు ఇటు అయినా కూడా ఈ నాలెడ్జ్తో నెక్స్ట్ పర్యాయం మనము సంపాదించుకోవచ్చు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే సోషల్ మీడియాలో వస్తున్న విపరీతమైన యొక్క సమాచారం, తక్కువ పోస్టులు ఉన్నాయి, అప్లై చేయొద్దండి, ఇవన్నీ కూడా అవగాహన లేకుండా అభ్యర్థులను తప్పుదోవ పట్టిస్తున్నారు. కష్టపడే వారికి, వారిపైన వారికి నమ్మకం ఉన్న వారికి డెఫినెట్గా మీరు మీకు కావాల్సింది ఒక పోస్టే కదా, తప్పనిసరిగా సాధించవచ్చు. కానీ అవగాహన లేకుండా మాట్లాడుతున్న ఈ యూట్యూబ్ ఛానల్స్ గురించి మీరు ఎంత తక్కువగా చూస్తే అంత మంచిది. ప్రపంచంలో ఏ వ్యక్తి ఏ విజయం సాధించినా దాని వెనుక నిరంతర శ్రమ, పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఈ మూడు లేకుండా ఎవరు కూడా I mean to say సక్సెస్ను సాధించలేరు. కనుక కీప్ గోయింగ్, కీప్ రీడింగ్. చాలా నోటిఫికేషన్ రాబోతున్నాయి. హైకోర్టులో ఎక్స్ట్రా మీరు చదివేది కేవలం జనరల్ ఇంగ్లీష్. ఈ జనరల్ ఇంగ్లీష్ మీరు బాగా చదవడం వల్ల ఎన్టీపీసీ కానివ్వండి, ఆర్ఆర్బీ కానీ చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, ఉపయోగపడుతుంది. దాహమై అయినప్పుడు మాత్రమే బావిని తవ్విన అది అవివేకం అవుతుంది. మీరు ఒక ఐదారు ఎగ్జామ్స్ నిరంతరంగా రాస్తూ ఉంటే నాలెడ్జ్ యొక్క బేస్ పెరుగుతుంది, అవగాహన శక్తి పెంపొందుతుంది. ఆ తరువాత మీకు ఉద్యోగం సాధించడానికి అవసరమైన యొక్క సంపూర్ణ పరిజ్ఞానం వస్తుంది. ఇవి పట్టించుకోకుండా అనవసరంగా డైవర్ట్ అవుతున్నారని చెప్పేసి ఈ అంశాలు గమనించిన తర్వాత నీ వీడియో చేస్తున్నా. సరే, ప్రిపరేషన్కు బాగా చదవాలి, అందుకు స్టడీ మెటీరియల్ కూడా కావాలి, అవసరమైతే కోచింగ్ కూడా తీసుకోవాలి, మంచిదే. అయితే మంచి కోచింగు అనేది మీరు జాగ్రత్తగా గమనించి తీసుకోవాలి. మీ అందరికీ తెలుసు, బీకే పబ్లికేషన్స్ ఆల్మోస్ట్ గత పద్దెనిమిది సంవత్సరాలుగా చక్కటి పుస్తకాలు పబ్లిష్ చేస్తుంది. అది సివిల్స్ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, ఎస్ఐ, పోలీసు, కానిస్టేబుల్, అలాగే హైకోర్టు.
హైకోర్టుకు కూడా అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో బుక్స్ ప్రచురించాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన నోటిఫికేషన్ కొద్దిగా సిలబస్లో మార్పులు చేశారు. సిలబస్ కూడా ఇక్కడ ప్రస్తావించాను చూడండి. మీకు సిలబస్లో కొత్తగా ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీ తర్వాత కొన్ని చిన్న స్మాల్ మోడిఫికేషన్ చేశారు. ఇది జనరల్ నాలెడ్జ్లో, జనరల్ ఇంగ్లీష్లో ఏమీ మారలేదు. దే దేనికి ఆంధ్రప్రదేశ్ యొక్క డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉండే యొక్క జూనియర్ అసిస్టెంటు, స్టెనోగ్రాఫర్లు, అలాగే ఫీల్డ్ అసిస్టెంటు, ఎగ్జామినర్సు, అసిస్టెంట్ ఎగ్జామినరు, అలాగే ఓవర్సీయర్సు, టైపిస్టు ఇవన్నీ ఉన్నాయి కదండి, కాపీయిస్టు, రికార్డ్ అసిస్టెంటు, వీటన్నిటి కూడా సేమ్ సిలబస్ ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. కొన్ని దానికి కామన్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. కనుక ఇవన్నిటికీ సంబంధించి GBK Publication ఒక కొత్త పుస్తకాన్ని నూతన సిలబస్కి అనుగుణంగా ఈరోజే మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. రెండు బుక్కులు ఉన్నాయి. డిగ్రీ స్టాండర్డ్తో ఉన్న ఈ యొక్క పుస్తకం ఈ మొత్తం ఆల్మోస్ట్ ఏడెనిమిది దాదాపు పన్నెండు పదమూడు కేటగిరీలకు ఒక సపరేట్ పుస్తకం ఉంది. అదొక పుస్తకం నూతన సిలబస్ ప్రకారం రూపొందించాం. దాదాపు నాలుగు ప్రీవియస్ పేపర్సు, ఒక మాల్ పేపర్ ఇచ్చాం. ఆంధ్రప్రదేశ్ పైన ప్రత్యేక ఫోకస్ కూడా ఇచ్చాం. అలాగే చాలా చక్కగా సమాచారం అంతా కూడా ఇవ్వడం జరిగింది. సిలబస్ ప్రకారం చక్కగా మీకు బాగా ఉపయోగపడుతుంది. గత పరీక్షల్లో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అత్యధిక మార్కులు సాధించి ఎక్కువ ఉద్యోగాలు పొందిన వాళ్ళు GBK Publication బుక్ రికమెండ్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిండేది. ఇది రెండు బుక్కులు డిగ్రీ క్వాలిఫికేషన్తో ఈ కేటగిరీకి ఒక ఒక పుస్తకం ఉంది. సో ఇది తెలుగు మీడియం వాళ్ళకి. సో అన్ని చక్కగా అన్ని అంగులు ఇందులో ఉన్నాయి. ఇక రెండవ పుస్తకం ఈ seventh class, tenth class, intermediate fail అయినారు కదండి, వారి కోసం సపరేట్గా బుక్. ఎందుకంటే వాళ్ళ సిలబస్లో మార్పులు ఉన్నాయి. వాళ్ళ సిలబస్ వేరు, వీళ్ళ సిలబస్ వేరు. అక్కడ మెంటల్ ఎబిలిటీ ఉండదు, ఇక్కడ వీళ్ళకి మెంటల్ ఎబిలిటీ ఉంటుందన్నమాట. సో అందుకోసం ఏం చేసామంటే వీరికి ప్రత్యేకంగా ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. సో ఇది సిలబస్ ప్రకారం వీళ్ళ సిలబస్ పెద్ద మార్పులు చిన్న ఒక ఎకానమీ యాడ్ చేశారు, అది కూడా ఇందులో యాడ్ చేయ మెంటల్ ఎబిలిటీ ఉంది. తర్వాత అన్ని అన్ని అంశాలు ఇచ్చాం. So mental ability forty marks, general knowledge forty marks, English ten marks ఉంటాయి. త్రీ పిఎస్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అంశాలు కూడా సేమ్ జూనియర్ అసిస్టెంట్ దీన్ని కూడా అలాగే ఇచ్చాం. చక్కగా ఈ పుస్తకాలన్నీ విడుదల చేయడం జరిగింది. రెండు పుస్తకాలు కనుక అభ్యర్థులు జూనియర్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆ స్టాండర్డ్ అవసరం లేదు, ఎందుకంటే అది వేరు ఇది వేరుగా ఉంటుంది. అందుకే ఈ టెన్త్ సెవెంత్ టెన్త్ ఇంటర్మీడియట్ ఉన్న వారికి ఈ పుస్తకం కొనుక్కోండి, ఆ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఆ పుస్తకాన్ని కొనుక్కోండి. రైట్, విత్ స్టాండర్డ్ అది ఇటు మారుతుంది. సో రెండు బుక్లు సపరేట్గా ఉన్నాయి. కానీ ఇప్పుడే మార్కెట్లోకి విడుదల చేస్తున్నాం. అంటే ఈరోజు సే మంగళవారం రెండు ఒక రేపు ఎల్లుండి లోపలంతా అన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని బుక్ స్టాల్లోకి అవైలబిలిటీ వస్తుంది. అలాగే GBK Publication వెబ్సైట్ ఉంది, GBK publication dot com అని అక్కడ లింకులో మీకు చెప్తారు, ఇస్తారు. దాంట్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు ట్వంటీ పర్సెంట్ రిడక్షన్తో ఈ యొక్క ఫ్రీ డెలివరీ ఇస్తుంది. వంద రూపాయల ఖర్చు మేము పెట్టుకొని ఫ్రీ డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. కనుక అభ్యర్థులకు మంచి అవకాశం ఇది, మంచి మెటీరియల్, సో మంచి ఓరియంటేషన్ ఉంది. కనుక ఎవరు కూడా ఈ పుస్తకాలు మిస్ కావద్దు. జాగ్రత్తగా పుస్తకాలు కనీసం ఉండే ఒక ఈ పుస్తకాన్ని మూడు నాలుగు పర్యాయాలు చదవాలి మినిమం. ఎగ్జామ్స్ ఇంకా డేట్ రాలేదు, బహుశా జూన్ జూలైలో ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, డిఎస్సి ఎగ్జామ్ ఉన్నాయి, ఎన్టీపీఎస్ ఎగ్జామ్ ఉంది, కనుక అవన్నీ క్లాష్ అవుతున్నాయి. కనుక మేబీ ఆగస్టులో అట్లా ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. కానీ మంచి టైం ఉంది మీకు, June July August almost three months time ఉంటుంది. చక్కగా చదవచ్చు. దీని తర్వాత ఒక పది రోజుల తర్వాత మీకు ఈ మోడల్ పేపర్స్ కూడా విడుదల చేస్తాం. ఈ పుస్తకం ఫస్ట్ చదవండి, మీరు చదివిన తర్వాత మోడల్ పేపర్ ఇచ్చారు, అవి కూడా చక్కగా ఉంటాయి. అవి కూడా తక్కువ ధరతో బోత్ పీడిఎఫ్ ఆన్లైన్లో కూడా ఇస్తాం, ఫార్మాట్లో కూడా అంటే ఫిజికల్ బుక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఈ పుస్తకాలను రెండు మూడు పర్యాలు బాగా చదవండి, అర్థం చేసుకోండి, సింపుల్గా నోట్స్ ఏదైనా ఉంటే రాసుకోండి, అప్పుడు డెఫినెట్గా మీకు ఉపయోగపడుతుంది. సో మంచి స్టాండర్డ్గా తయారు చేయడం జరిగింది. So don't miss this two great books. అంత మొత్తం సిలబస్ చక్కగా ఇచ్చాం, ఏ అంశాన్ని మిస్ కాకుండా ప్రతి అంశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకత ఉంది, అలాగే మెంటల్ ఎబిలిటీ ఉంది, రైట్, ఓకే, ప్రత్యేక అనుబంధం ఇచ్చాం, జీకేలో అన్ని అంశాలు ఇవ్వడం జరిగింది. సో ఏ ఒక్క అంశాన్ని మిస్ కాకుండా ఇచ్చాం కనుక అభ్యర్థులకు చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ పుస్తకాలు రెండు కూడా మీ యొక్క అర్హతను బట్టి, మీ యొక్క అవసరాన్ని బట్టి తప్పనిసరిగా బుక్ చేసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. జీబీకే పబ్లికేషన్ చాలా జాగ్రత్తగా పుస్తకాలు ప్రచురిస్తారు కనుక ఏమాత్రము సంశయం లేకుండా, డౌట్ లేకుండా పుస్తకాలు చదవాలి. ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా ప్రిపేర్ అయితే గరిష్ట మార్కులు వస్తాయనేది మీకు తర్వాత రోజుల్లో మీకు నిరంతరము ఫ్రీగానే యూట్యూబ్ ఛానల్లో మీకు కొన్ని వీడియోలు కూడా పెడతాం, మా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఓకే, అలాగే ఈ కోర్స్ కూడా ఆన్లైన్ కోర్స్ కూడా అవైలబిలిటీ ఉంది, ఈ మొత్తం రెండు కలిపి అది కూడా మీరు తీసుకోవచ్చు. మాకు జీబీకే పబ్లికేషన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే అందులో మీకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఆ యాప్ కూడా మీరు ఆన్లైన్ కూడా కోర్సులు తక్కువ ఖర్చుకే పర్చేజ్ చేయొచ్చు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు లింక్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఉద్యోగాన్ని తప్పనిసరిగా ఎలా సాధించాలి అనే దానిపైన మీకు సిరీస్ ఆఫ్ వీడియోస్ పెడతాను, అప్పుడు తప్పనిసరిగా చూడండి. So I request all the aspirants, please subscribe G B K publication YouTube channel, like చేయండి, అలాగే మీ మిత్రులకు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. So I wish you all the best. తప్పకుండా మీకు ఉపయోగపడే మరికొన్ని వీడియోలు ఉచితంగానే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది వివిధ నిష్ణాతుల చేత. ఎందుకంటే అభ్యర్థులు మాకు అభ్యర్థులకు మా యొక్క పబ్లికేషన్ ఆదరిస్తున్నారు కనుక కొన్ని ఉచితంగా కూడా అభ్యర్థులకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నాం కనుక ఆ యొక్క వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాం. వాటి తప్పనిసరిగా వాచ్ చేయండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. So wish you all the best. Thank you.